Hi friends, this is new Olga. నేను ఎంత కొట్టేసినా పెంగ్విన్ పావురం అనేది మా బాల్కనీలో వస్తూనే ఉంటుంది. అది గూడేమో నేను యాపాకు కట్టెలతో పెడుతూ ఉన్నది. నేను తీసేసిన, అంటే గూడు మంచిదా కాదా అని యూట్యూబ్లో కూడా చూసిన, ఎగ్గు పెట్టడం మంచిది కాదు అంట మరి. సో పెట్టాను నేను బాగా సార్లు, అది తీసేసాను, అయినా వచ్చింది, ఎగ్గు పెట్టింది. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పెట్టింది. సో మీరు కూడా కామెంట్ చేయండి మంచిదా కాదా అనేసి. నాకేమో ఇష్టం కానీ కొట్టేయడం మంచిది కాదేమో అని అనిపిస్తుంది ఎగ్గు. అయితే కామెంట్ చేయండి నాకు, నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి అగో. ఇప్పుడు నేను ఎగ్ చూపిస్తాను మీకు, చూడండి. చూడండి ఎగ్, ఎగ్ ఇగో నాని ఎగ్ ఇగో.
పగలగొట్టేనా?
అమ్మొద్దు పొట్టి. ఇది తీసేపియాలి, ఎగ్ తీసేపియాలి. వస్తూనే ఉంటుంది ఇక్కడ నుండి వచ్చి. నేను ఎంత తీసేసినా అది వస్తూనే ఉంటుంది. కామెంట్ చేయండి నాకు, ఓకేనా? మరి మంచిదా కాదా? పావురం ఇంట్లోకి వస్తే మంచిదంట, బట్ ఎగ్గు పెట్టాలా మంచిదో కాదో అదైతే నాకు తెలియదు మరి. పావురాలు అయితే చాలామంది పెంచుకుంటారు ఇంట్లో. ఇవి మా ప్యారెట్స్, ఓకేనా? చూడండి అది కూడా ఎగ్గు పెడుతుంది.
చూద్దాం. వచ్చేసింది. అక్కడే ఉంది అది. వచ్చింది. మరి పైన వచ్చింది లేదో తెలియదు. మళ్ళీ వచ్చింది, వచ్చింది, చూపిస్తాను. వచ్చేసింది.